అందరికీ నమస్కారం. అందరికీ కొరివి కృష్ణస్వామి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది వారి జయంతి సెలబ్రేషన్లో పాల్గొనడం. వారి చరిత్రలో మనందరికీ తెలుసు, స్వతంత్రం రావడానికి కూడా పోరాటం చేసిరు. స్వతంత్రం వచ్చిన తర్వాత 25 సంవత్సరాలు కౌన్సిలర్గా ఉండడం అంటే చిన్న విషయం కాదు. అంతేకాకుండా డిప్యూటీ మేయర్ కావడం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వారు ఫస్ట్ మేయర్ కావడం కూడా చాలా గొప్ప విషయం. నేను ఈరోజు ఈ సందర్భంగా అందరికీ తెలియపరిచేది ఏంటంటే, మన గురించి బతికితే మన ఇంటికే పరిమితం అవుతాం, ప్రజల గురించి బతికితే ఈరోజు ఇట్లా విగ్రహాల రూపంగా ఈ యొక్క సెలబ్రేషన్ రూపంగా ప్రజల బతుకుతారు అనేసి తెలుపుతున్నాను. వారు వారి జీవితం వారికన్నా ఎక్కువ సమాజం గురించి వారు ఈరోజు హైదరాబాద్ మాస్టర్ ప్లాను ఆయన డిజైన్ చేయకున్నా, ఆయన దాని సహాయ సహకారాలు అందించకున్నా కూడా ఈరోజు హైదరాబాద్ పరిస్థితి వేరేలాగా ఉండేది. హైదరాబాద్లో మాస్టర్ ప్లాన్ కూడా ఆయన ఇంట్రడ్యూస్ చేసి ఆయన వారి మేయర్గా ఉన్నప్పుడు ఈరోజు ఇంత డెవలప్మెంట్ కావడానికి కూడా ఛాన్సెస్ వచ్చింది. లేకుంటే లేని పరిస్థితులు అలాంటి మేధావులు లేకుంటే ఇబ్బంది అవుతుండే. కావున వారు చేసిన అమూల్యమైన సేవలు జాతి గురించి మొత్తం మనం పుట్టినప్పుడు మన ఇంటి అమ్మనైనలే కాదు, మన ప్రాంతం వాళ్ళే కాదు, యావత్ ముదిరాజులు గర్వించే విధంగా అందరు ముదిరాజులందరూ ఈరోజు వారి పేరు చెప్పుకునే విధంగా వారు ఉండడం చాలా అదృష్టం. వారు సమాజానికి ఎంతో సేవలు చేశారు. వారి ఆశయం ఎదుకు ఇక్కడ విగ్రహం పెట్టడం మన కంటోన్మెంట్లో ఉండడం కూడా చాలా శుభసూచకం. వారి విగ్రహం చూసినప్పుడు అంతా మంచి ఆలోచనలు వస్తుంది. ప్రజా జీవితంలో ప్రజలకు మేలు చేస్తే ఇలాంటి విగ్రహాలు ఉంటుంది, ప్రజలు గుర్తిస్తారు, వారి అడుగుజాడల నడవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి అప్పుడప్పుడు వారిది కూడా ఇప్పుడు పాఠ్య పుస్తకాల్లో కూడా వాళ్ళ స్టోరీ పెడితే ఇప్పుడు చదువుకున్న పిల్లలకి అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకా కూడా వారి గురించి చాలా తెలిస్తే ఇప్పుడు వీళ్ళు కూడా సభలలో కూడా బాగా వారి గురించి ప్రస్తావించినప్పుడు చాలామందికి తెలుస్తుంది. తెలిసినప్పుడే ఎన్ని సంవత్సరాలు చేస్తే ఏమొస్తుందని, కొన్ని రోజుల గురించి చేస్తే ఏది కాదు. పుట్టినప్పటి నుంచి మరణించే వారికి ఆయన జనం గురించి, జాతి గురించి ఆలోచించింది కాబట్టి ఈ స్థాయిలో ఉన్నది. మనం కూడా మనం ఏ కులంలో పుట్టినా కూడా కులస్తులు అమ్మనాయనలంతా గర్వించే విధంగా ఎదగాలనేది వారి ఆశయం అనుకూలంగా మేము కూడా నడుస్తామని మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
రాజు గారి 131వ జయంతి ఉత్సవాన్ని ఈరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం.
ఆ మహనీయుడు ఒక గొప్ప ప్రజాప్రతినిధిగా, ఈ హైదరాబాదు నగర రూపశిల్పిగా, ఒక జర్నలిస్టుగా, ఈ జాతికి స్ఫూర్తిని అందించేటువంటి దాతగా ఇవాళ వారు నిలిచేది. వారి 131వ జయంత్యోత్సవ సందర్భంగా ఆ మహనీయుని ఆశయాలను, స్ఫూర్తిని ముందుకు తీసుకుపోయే క్రమంలో, రాబోయే తరాలకు అందించే క్రమంలో కూడా వారి జయంత్యోత్సవాన్ని ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం 42% బీసీలకు ఇవాళ స్థానిక సంస్థలు రిజర్వేషన్ కావాలని చెప్పిందో, అవి అమలు చేసే ఎన్నికలు జరుపుతామని చెప్పిందో, తూచా తప్పకుండా బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ కల్పించే ఎన్నికలు జరిపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఏదో 20% ఉంది, ఇంకో 15% పార్టీ పరంగా ఇట్లాంటి సన్నాయి నొక్కుల కంటే కూడా, ఎందుకంటే చట్ట సభలలో ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలవాలంటే స్థానిక సంస్థలలో కనుక గెలవకపోతే, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా, సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా గెలవకపోతే ఆ ఎలివేషన్ ఈ జాతులకు వచ్చే ఆస్కారం లేదు. కాబట్టి ఈ రిజర్వేషన్లు వచ్చిన తర్వాతనే అంతో ఇంతో కొంత ఎదుగుతున్నారు. కాబట్టి ఆయింత ఎదుగుదలను కూడా ఆగకుండా ఉండాలంటే, అది కొనసాగాలంటే స్థానిక సంస్థలలో 42% బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే ఎన్నికలు జరిపించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను.